హలో ఎవ్రీవన్, ఈరోజు మనం బ్రెడ్ హల్వా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హెల్తీగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫంక్షన్లో పెట్టే హల్వా ఎలా తయారు చేస్తారో సేమ్ అలాగే మనం కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రెడ్ అండ్ బెల్లంతో మనం ఈ బ్రెడ్ హల్వా అనేది ప్రిపేర్ చేస్తున్నాము. తింటూ ఉంటే చాలా టేస్టీగా చాలా బాగుందండి. చూస్తున్నారుగా, చూస్తుంటేనే లుక్ చాలా బాగుంది. మన ఇష్టమైన మనం ఏవైతే కావాలనుకుంటున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు చాలా టేస్టీగా సూపర్గా వచ్చాయండి. ఇందుకోసం మనము ముందుగా ఫ్రెష్గా ఉన్న బ్రెడ్ పీసెస్ని స్లైసెస్ తీసుకోవాలి. మనకు మిల్క్ బ్రెడ్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత ప్యాన్ మీద ఇలా పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకొని టూ సైడ్స్ ఫ్రై అయ్యేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ గ్లీ గీ అనేది అప్లై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా గీ అప్లై చేసుకుంటూ ఫ్రై చేస్తున్నానండి. మంట అనేది మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మనకి బాగా బ్లాక్ అయిపోతాయి, మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగా వన్ బై వన్ అన్నీ మనం ప్లేస్ చేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. కావాలి అనుకుంటే మీరు గీ ఎక్కువగా ఆయిల్లో తీసుకొని దాంట్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను కొద్దిగా గీ కోసం అనేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. చూస్తున్నారుగా, ఇలా క్రిస్పీగా మనం ఫ్రై చేసుకోవాలి అన్ని బ్రెడ్ పీసెస్ అన్నీ. తర్వాత కడాయి తీసుకొని అందులో మనం గీ కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కొద్దిగా యాడ్ చేసుకొని తర్వాత మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయండి. చూస్తున్నారుగా, ఇలా ఫ్రై అయిపోయాయి. వీటిని అప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మరీ ఎక్కువగా ఫ్రై అయిపోయినా కానీ టేస్ట్ ఉండదు, అందుకు. తర్వాత అదే బాండీలోకి మనము నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనేది బెల్లం అనేది తీసుకున్నాను. అందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అంతా కరిగేదాకా మీడియం ఫ్లేమ్ మంటలో పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నానండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ అనేవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము పాకంలో వేసి కలుపుకునేటప్పుడు పాకం అనేది బాగా పట్టుకుంటుంది. సో ఇలాగా అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను నేను.
తర్వాత చూసారుగా పాకం అంతా మనకు మెల్ట్ అయిపోయింది. ఈ మెల్ట్ అయిన తర్వాత మనకి ఇలా రెండు ఫింగర్స్కి ఇలా టచ్ చేస్తే అది ఇలా అతుక్కుంటే సరిపోతుందండి. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. అందులో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అనేటివి దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకోవచ్చండి. స్టవ్ ఆపేసుకొని నిదానంగా నెమ్మదిగా అన్నీ కలిపేసుకోవాలి. స్పూన్తో మెదుపుతూ మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా ఇలా మెదుపుకుంటూ చేసుకోవాలి. చూస్తున్నారుగా మొత్తం అంతా మనకు బాగా మెదిగిపోయింది, మెత్తగా అయిపోయింది అంతా. పాకం కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం ఇందులోనే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకొని మనం సర్వ్ చేసుకొని తినేస్తే సరిపోతుందండి. బ్రెడ్ హల్వా ఎంతో ఈజీగా, ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. చూస్తున్నారుగా ఒక కప్పు కాదు, ఒకేసారి రెండు మూడు కప్పులు కూడా ఈజీగా తినేయచ్చు. స్వీట్ అనేది కరెక్ట్ క్వాంటిటీలో కరెక్ట్గా వచ్చిందండి, మరి ఎక్కువగా లేదు తక్కువగా లేదు. Thank you thank you for watching.